పాలన అందరు రాసివ్వండి. ఇప్పుడు నేను అడిగిన లిస్ట్ ఏదైతే ఉందో అప్పుడు ఇల్లు కావాలా, రైతు బంధు కావన్నా, కూలీలు ఉన్నారా, రైతు కూలీలు ఉన్నారా, ఇవన్నీ లిస్టు అప్పుడు తీసుకున్నారు. దాని తర్వాత మళ్ళొకసారి ఏమైంది, రుణమాఫీ అప్పుడు రైతులకు సంబంధించి అందరు రైతుల్ని ఆఫీసుల చుట్టూ తిప్పి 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 తిప్పి, ఎందుకంటే ఒకవైపు ఏమో ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొత్తం అయిపోయింది 100% అంటాడు. నిన్నగాక నిన్న మళ్ళీ మా దామోదర రాజనరసింహ గారు ఏమంటారు, కాలే మొత్తం పూర్తిగా నేనే చెప్తున్నాను మీకు అని చెప్పి ఆయన చెప్పినాడు ప్రెస్లో నిన్న. రైతులు కన్ఫ్యూజన్లో రోజు పోవాలి ఆఫీస్ చుట్టూ, ఆఖరికి అగ్రికల్చర్ ఆఫీసర్తో కూర్చొని ఫోటోలు కూడా దిగిన వాళ్ళు, వాళ్ళని అట్లా తిప్పినారు. అదైపోయింది. మళ్ళీ మొన్నటి వరకు అధికారులు మళ్ళీ ఇంటింటికి పోయి కులగణన అని చెప్పేసి మళ్ళీ అధికారులు తిరిగినారు. ఇది అదంతా అయిన తర్వాత రేషన్ కార్డు లిస్ట్ అని కూడా రిలీజ్ చేసినారు. ఆ లిస్ట్ ఎక్కడికి వెళ్ళి వచ్చిందంటే మొన్న కులగణన ఎందుకు చేసినారు, రేషన్ కార్డు అసలు రేషన్ కార్డుకి కులగణన సంబంధం ఉందా? రేషన్ కార్డులు మొన్న కులగణన లిస్టుల నుంచి చేసినాము అని చెప్పినారు. ఇదేందయ్యా మరి ఎవరి పేర్లు రాలేదు కదా అంటే మళ్ళీ తుపాల్ తుపాల్ తుపాల్, మళ్ళీ అందరి పేర్లు ఇవ్వండి, మీ సేవ ద్వారా అప్లై చేసిన వాళ్ళ పేర్లు తీసుకోండి, అప్పుడు ప్రజాపాలన అప్లై చేసిన పేర్లు తీసుకోండి అని చెప్పి మళ్ళీ ఒకసారి తతంగం చేసినారు. మళ్ళీ ఏమైంది, నిన్న మళ్ళీ లిస్టులు మారిపోయినాయి. ఏంద్రా బాబు అంటే ఓ అందరి పేర్లు, ఊర్లో కూర్చున్న అందరి పేర్లు చదివినారు అన్ని గ్రామ సభల్లో. ఫైనల్లీ ఏమంటాడు మళ్ళీ ఉప ముఖ్యమంత్రి గారు, అసలు ఇప్పుడు ఏమీ లేదు, మేము ఇచ్చేది లేదు, ఇప్పుడు మళ్ళీ ఆలోచించి ఇస్తాము అని చెప్పి చెప్తా ఉన్నాడు. దయచేసి మా ప్రెస్ మిత్రులు అందరిని అడుగుతా ఉన్నారు, మీరందరూ కూడా చాలా మంది సీనియర్లు ఉన్నారు, గత 10 ఏళ్లలో ప్రభుత్వాన్ని చూసినారు, అన్ని బయట ప్రభుత్వాలను కూడా చూస్తారు మీరు. బయట అంటే నేను చెప్పేది వేరే రాష్ట్ర ప్రభుత్వాలను కూడా మీరు, ఎందుకంటే మీరు అప్డేటెడ్ ఉంటారు మీరు అందరికంటే. ఇంతకంటే అసమర్థత ప్రభుత్వం ఎక్కడన్నా ఈ ప్రభుత్వం కాకుండా నేను చెప్పేది వేరే రాష్ట్రాలు ఎక్కడన్నా ఇంత అసమర్థవంతులైన ప్రభుత్వం ఉన్నదా మీరు చూసినారా అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. అది కాకపోగా అవగాహన రాహిత్యం, కనీసం ఎట్లా లిస్టు బయటికి తీయాలి, ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అని చెప్పే పరిస్థితిలో మళ్ళీ సంవత్సరంన్నర తర్వాత అంటే 13 నెలల తర్వాత కూడా ఈ ప్రభుత్వం ఉంది అంటే మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ప్రజల్ని తిప్పించుకోవడం, ప్రతి ఒక్కరు ఇప్పుడు ఏమంటున్నారు తెలుసా, సార్ ఒక జిరాక్స్ మెషిన్ కొనుక్కుంటా సార్ అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఎవరి పరిస్థితి బాగుందంటే జిరాక్స్ మెషిన్ వాళ్ళ పరిస్థితి బాగుంది. అన్ని జిరాక్సులు తీసి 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 చచ్చిపోతున్నారు రెండో నిల్చొని పాపం. రావాలి జిరాక్సులు దిగాలి, ఫోటోగ్రాఫర్లు ఆల్రెడీ బిజీగా ఉన్నారు పెళ్ళిళ్ళ, లేదు మళ్ళీ దీని ఈ ఫోటోగ్రాఫర్లు పాపం. ఇది తప్ప ఈ ప్రభుత్వం ఒక్క పని అంటే ఒక పని చేయట్లేదు.
ఎంత బాధేస్తుందంటే, ఇదే కేసీఆర్ గారు కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రం, ఆ రోజు కొత్త బిడ్డ పుట్టింది, ఎవరిని కష్టపెట్టలే, కనీసం ఒక్కరిని వచ్చి మీరు అప్లికేషన్ పెట్టుకోండి అని కూడా చెప్పలే. వాళ్ళ ఇంటికే పోయి తన సొంత పిల్లల్లాగా ప్రతి ఒక్క లబ్ధిదారుని ఇంటికి పోయి, ప్రతి ఒక్క లబ్ధిదారు కాదు, ప్రతి ఒక్క పౌరుని ఇంటికి పోయినారు కేసీఆర్ గారు ఆ రోజు. తన అధికారులనే ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి ఒక్క గడపకి తన అధికారులను పంపించినారు. ప్రజలకు కష్టం కాకూడదు, ప్రజలు రోడ్డు మీదకి వచ్చి నిల్చోవద్దు, ఎండల్లో పోయి అడుక్కోవద్దు. స్పెషల్లీ కేసీఆర్ గారు ఒక్కటే ఎప్పుడు చెప్పేది, తెలంగాణ ప్రజలు శాసించాలే, యాచించొద్దు అని చెప్పేవారు. అందుకొరకే అట్లనే వాళ్ళ ఇంటికి మంచి ఇంట్లో కూర్చోబెట్టి వాళ్ళని అధికారులను ఆ రోజు వాళ్ళ ఇంటింటికి పంపించినారు కేసీఆర్ గారు. మీరు పోయి వాళ్ళకి ఏమేమి అవసరమో తెలుసుకొని రండి అని చెప్పి కేసీఆర్ గారు ఇంటింటికి పంపించినారు. ఇవాళ ఏంది పరిస్థితి? ఆడోడో ఏదో నాయకుడు కూర్చొని ఉంటాడు అక్కడ పోయి చైర్లో, వాని పోయి కాలు మొక్కాల వీళ్ళు, సార్ నాకు ఇయ్యి సార్ అని. ఎంఆర్ఓ దగ్గర పోయి అప్లికేషన్ ఫామ్ ఇచ్చుకోవాలి. వాడోడో వీడోడో వస్తే వాళ్ళకి అప్లికేషన్ ఫామ్ ఇచ్చి నీ దండం పెడతా నాకు రాలేదని ఏడ్చుకుంటూ తిరుగుతున్నారు. దయచేసి మా ప్రెస్ మిత్రులందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, దీని మీద మీరు కనీసం మీరందరూ కూడా కొద్దిగా మనసు పెట్టి ఏ పరిస్థితిలో శాసించే పరిస్థితి నుంచి యాచించే పరిస్థితి మా తెలంగాణ ప్రజలు ఎట్లా తీసుకొచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం, దయచేసి మీరు అందరూ కూడా అడ్రస్ చేయాలని చెప్పి మీ అందరిని కోరుతా ఉన్నాను. నేను ఇవన్నీ పోని పాపం ప్రజలు రోడ్లలో నిల్చున్నారు, అడుక్కున్నారు. సంవత్సరం రూపాయలు అసలు ఏమి ఒక్క ఇల్లు ఇవ్వలేదు మేము ఇప్పటివరకు. మీకు ఇప్పుడే మీకు ఆయన రికార్డింగే, నేనన్న మాట కాదు, మీ అందరు కూడా వినిపించినాను. ఇప్పుడన్నా ఈ ప్రభుత్వం కేసీఆర్ గారు ఎట్లా 10 సంవత్సరాల్లో కనీసం ఒక్కరోజు రైతు బంధు 75,000 కోట్లు కేసీఆర్ గారు ఇస్తే ఏ రోజు ఒక్కరు పోయి కూడా నాకు రాలేదు సార్ అని ఎంఆర్ఓ దగ్గర చేయబెట్టలే, ఆర్ఏ దగ్గర చేయబెట్టలే, ఆర్డీఓ దగ్గర చేయబెట్టలే, కలెక్టర్ దగ్గర చేయబెట్టలే. ఇవాళ అదే రైతు భరోసాని పెట్టి ఒకసారి ఆల్రెడీ వర్షాకాలం ఎగ్గొట్టి 13 నెలల నుంచి క్యాబినెట్ సబ్ కమిటీ పనిచేసుకుంటూ ఏంది అవుట్కమ్ అంటే ఇప్పటివరకు అవుట్కమ్ లేదు. ఇంకా రేపు 26 తారీఖు నుంచి ఇస్తున్నారు. మళ్ళీ చివరికి ఏం చేసినారు నిన్న, ఇప్పుడు ఎలక్షన్లు పెడుతున్నాం కదా మనము, ఇచ్చేయండి ఇచ్చేయండి అని చెప్పి చెప్పినారు. 100కు 100% ఇవాళ మీ ముందర చెప్తా ఉన్నా, ఈ ఎలక్షన్ అయిపోగానే, అంటే లోకల్ బాడీ ఎలక్షన్ అయిపోగానే మళ్ళీ గోవిందా, మళ్ళీ ఒక సబ్ కమిటీ, పని చేతగాక ప్రతిసారి ఒక సబ్ కమిటీ అని చేస్తారు, క్యాబినెట్ సబ్ కమిటీ. వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పటి వరకు కూడా ఏం చెప్పినారు మొన్న వరకు, రైతు భరోసాలో దగ్గర దగ్గర అవసరం లేని వాళ్ళకు కూడా కేసీఆర్ గారు 20,000 కోట్లు ఇచ్చినారు అని చెప్పినారు. అంటే దగ్గర దగ్గర మూడో వంతు, మనం 75,000 కోట్లు ఇస్తే మూడో వంతు, దగ్గర దగ్గర మూడో వంతు అవసరం లేకుండా ఇచ్చినా అని చెప్పినారు. మీకు తెలుసా, ఇవాళ మొత్తం మన ఇంటింటికి పోయి గోకి గోకి గోకితే వీళ్ళ ఆఫీసర్ రోజు తిరిగి తిరిగి ఇక్కడ అవసరం లేని భూములు ఏంది అంటే ఎన్ని తెలుసా మీకు? మన జిల్లా మొత్తంలో, మన జిల్లాలో 5.5 లక్షల ఎకరాల్లో 5,000 ఎకరాలు తీసిర్రు. 5,000 అంటే ఎంత? 1% కూడా కాదు. అవి కూడా ఏంది, ఈ మధ్య కొంతమంది ఆ భూమిలో ఇల్లు కట్టుకున్నారు కదా, అవి తీసేయడం. ఎవరో ఒకరు ఈ మధ్య కొత్త కొత్త పౌల్ట్రీ ఫామ్ వేసుకుంటే ఆబ్వియస్లీ అది ఎవరు చేసినా అది వెళ్ళిపోతుంది. అవి ఎట్లాగ ఇప్పుడు ఒక్కసారి పౌల్ట్రీ ఫామ్ వేసుకొని పోతుంది. గవి తీసి ఆఖరి కొండని తవ్వి ఎలకౌట్ దొరకలేదు వీళ్ళకు. కేసీఆర్ గారు మూడో వంతు కదా, మూడో వంతు పోయినాయి, 1/3 మనీ వేస్ట్ అయినాయి అని చెప్పి లొల్లి లొల్లి అసెంబ్లీలో మొన్న కూడా లొల్లి చేసిన అసెంబ్లీలో ఏం చేసింది మరి ఇప్పుడు ఆఖరికంటే 5,000 acres in 5.5 lakh acres మన జిల్లాలో, అంటే 1% కూడా వేస్ట్ ల్యాండ్స్ లేవని చెప్పి అర్థమైంది వాళ్ళకి. అది ప్రభుత్వ సమర్థత. సో దయచేసి ఇప్పుడైనా మా ప్రెస్ మిత్రుల ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా, ప్రజలని అడుక్కునే వాళ్ళలాగా చూడకండి. ఇది ప్రజల హక్కు. మీరేదో పీకి ఇయ్యట్లేదు. కేసీఆర్ గారు రాష్ట్ర ఆదాయాన్ని 60,000 కోట్ల నుంచి 3 లక్షల కోట్లకు తీసుకుపోయినారు. ఎస్, నేను ఒప్పుకుంటున్నా, కొన్ని ఇల్లులు ఇంకా చేయలేకపోయినాం. ఎందుకు అంటే 2 సంవత్సరాలు కరోనా వచ్చింది మాకు కాబట్టి, అంతే తప్ప లేకపోతే మనకున్న ఆదాయాన్ని కేసీఆర్ గారు ఇవాళ అందరికి ఇల్లులు కట్టించేవారు. కాళేశ్వరం కట్టినాం, మంచినీళ్ళు తీసుకొచ్చినాం, కరెంటు తీసుకొచ్చినాం, పెన్షన్లు ఇచ్చినాం, కళ్యాణలక్ష్మి ఇచ్చినాం, ప్రతి ఒక్క పని చేసినాం మేము. ఇవి కూడా మేము ఆల్రెడీ అందరికీ బెనిఫిషరీస్కి అప్పుడు మహాలక్ష్మి పథకం కింద ఇవి కూడా 3 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. దయచేసి అదేవిధంగా మహాలక్ష్మి పథకంలో కొందరు ఇల్లులు ఆరంభించినారు. రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారిని కూడా కోరుతా ఉన్నాను, మీరు ఆ రోజు వాగ్దానం చేసినారు, వాళ్ళని కట్టించుకుంటాం, వాళ్ళందరూ కూడా ఇస్తామని వాళ్ళ పేరు కూడా ఇంక్లూడ్ చేయాలని చెప్తా ఉన్నాను. మళ్ళీ ఒకటి, గ్రామ సభలు ఎంత జోక్ అయిపోయినాయంటే అసలు సభలు తూతూ మంత్రంగా ఉన్నాయని మీకు ఇప్పటికే చెప్పినా నేను ఆల్రెడీ. దాంట్లో ఎవరు పడితే వాళ్ళు పార్టీ సభల్లాగా ఎవరైనా ప్రజలు ప్రశ్నిస్తే వాళ్ళ మీద రౌడీజం, వాళ్ళ మీద గూండాయిజం, తిరుగుబాటు. గ్రామ సభలు పెట్టిందే ప్రజల కోసం కదా, గ్రామ సభలు పెట్టిందే ప్రజల కోసం కదా. మరి మీరు ఎట్లాగూ ఏమీ ఇవ్వట్లేదు, ఇక మళ్ళీ దానికోసం అల్లరి చేయడం ఎందుకు, లొల్లి చేయడం ఎందుకు? దయచేసి కొందరు మంది అదేవిధంగా ఏం చేస్తున్నారంటే, మళ్ళీ ఉప ముఖ్యమంత్రి ఏమన్నారు, మళ్ళీ ఒకసారి అప్లికేషన్ చేయండి అని చెప్పిండు. ఏం జరుగుతుంది తెలుసా గ్రామాల్లో మీ అందరు కూడా, దయచేసి మీరు అందరూ కూడా కొద్దిగా ఇన్వెస్టిగేటివ్ జర్నలిజంలో చూడండి. అప్లికేషన్ తీసుకున్నాడు, 5,000 తీసుకున్నాడు, నేను నీకు ఇల్లు ఇస్తా అని చెప్పడం నాయకులు తయారైంది. ఇప్పుడు 10,000 తీసుకోవడం, అప్లికేషన్ తీసుకోవాలి, ఇవన్నీ అప్లికేషన్ నాకు 10,000 నాకు, నీకు ఇల్లు కట్టిస్తా. దయచేసి మా ప్రెస్ మిత్రుల ద్వారా ప్లీజ్ ఈ మెసేజ్ అందరికీ పోయేటట్టు చూడండి. ఏ విధవకు, ఏ నాయకునికి, ఏ అధికారికి కూడా మీ బిడ్డలాగా, మీ కోరుట్ల కాన్స్టిట్యున్సీలో పుట్టిన బాధ్యత గల బిడ్డలాగా, మీ కొడుకులాగా, మీ ఎమ్మెల్యేలాగా మీ అందరి చేతులు ఎత్తి దండం పెట్టి చెప్తున్నా, ఎవరికి కూడా రూపాయి కూడా ఇవ్వద్దని చెప్పి మీ అందరికీ దండం పెట్టి చెప్తా ఉన్నాను. దయచేసి, ఎందుకంటే ప్రజలు ఆల్రెడీ ఏ ఒక్క పథకం అందక అష్ట కష్టాల్లో ఉన్న ప్రజలకి మళ్ళీ కొందరు నాయకులు బయలుదేరి మోసం చేస్తా ఉన్నారు వాళ్ళందరినీ. మీకు రావాల్సిన అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా తప్పకుండా వస్తుందని చెప్పి మాట నేను ఇస్తా ఉన్నా. తప్పకుండా నిల్చొని కొట్లాడి మీ అందరి అర్హులైన వాళ్ళకు ఆ ఇల్లులు వచ్చే విధానంగా మేము కొట్లాడతామని చెప్పి మీ అందరినీ కోరుతున్నా. దయచేసి మా ప్రెస్ మిత్రుల్ని స్పెషల్గా ఈ రిక్వెస్ట్ ఏంటంటే, ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వద్దు. ఎవరైనా అధికారులు ఇస్తే మాకు కంప్లైంట్ చేయండి, మాకు చెప్పండి, మేము తప్పకుండా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటట్టు మేము చేస్తాము. సో దయచేసి మీ అందరినీ కూడా, ఇప్పటికే అష్ట కష్టాల్లో ఉన్నారు, మళ్ళీ జేబులు ఖర్చులు చేసుకొని అప్పులు చేసుకొని వానికో వీనికో రూపాయి ఇవ్వాల్సిన అవసరం మీ అందరికి లేదని చెప్పి మీ అందరినీ కూడా ప్రతి ఒక్కరిని, నా కోరుట్ల కాన్స్టిట్యున్సీ ప్రజల్ని మీ కొడుకులాగా, మీ కోరుట్ల కాన్స్టిట్యున్సీలో పుట్టిన బిడ్డలాగా, ఎమ్మెల్యేగా మీ అందరినీ కూడా చేతులు ఇచ్చి వేడుకుంటాను. ఎవ్వరికి కూడా రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు అర్హులైన అందరికి కూడా వచ్చే వరకు మేము కొట్లాడతాం కూడా చెప్తా ఉన్నాను. మీ అందరినీ, నా ప్రెస్ మిత్రులందరినీ, దేశంలో రాజ్యాంగంలో 4 పిల్లర్లు అంటారు కానీ 2 ఇక్కడనే ఉన్నాం. జ్యుడిషియరీ, ఎగ్జిక్యూటివ్ లేకుండా మిగతా 2 మనం ఇక్కడనే ఉన్నాం, లెజిస్లేటరు, మా జర్నలిస్ట్. ఈ మెసేజ్ దయచేసి, ఎందుకంటే ప్రజలు చాలా కష్టంలో ఉన్నారే, చాలా చాలా కష్టంలో కనబడుతూ ఉంది. ఇప్పుడు ఎంత బాధాకరం అంటే గ్రామ సభల్లో కొట్లాడుకుంటా ఉన్నారు, తనుకుంటా ఉన్నారు, నాకు రాలేదంటే నాకు రాలేదని ఏడుపులు. దాని తోడు ఇంకొకటి మీ ద్వారా మా ప్రెస్ ఇక్కడ అందరు ఉన్నారు కాబట్టి మా సర్పంచ్ల బిల్లులు కూడా, నిన్న ఒక సర్పంచ్ ఆత్మహత్య యత్నం చేసినాడు. ఇంట్లో నా పిల్లలకు తిండి పెట్టలేకపోతున్నా, ఎందుకే అట్లా చేసినావంటే, సార్ నా ఫీజు, స్కూల్ ఫీజు కట్టనీకి డబ్బులు లేవని చెప్తే నా పిల్లలు ఏడిచినారు సార్, అందుకొరకు ఆ పరిస్థితికి వచ్చినా సార్ అని చెప్పి ఆయన ఏడిచినాడు. దయచేసి మీరు ఆ మెసేజ్ కూడా మా ధనిక మంత్రి అయినటువంటి మా భట్టి విక్రమార్క గారికి అది కూడా మీరు పంపిస్తారని చెప్పేసి మిమ్మల్ని కోరుతూ, మా ప్రెస్ మిత్రులందరినీ కూడా దయచేసి, ప్రజలు చాలా కష్టాల్లో ఉన్నారు, మీ మీద నాకు పూర్తి నమ్మకం విశ్వాసం ఉంది. దయచేసి ఈ మెసేజ్, ఎందుకంటే మీరు కూడా చూసింటారు గ్రామ సభల్లో ఒకరి పేరు వస్తే ఒకరి పేరు రాలేదు, పేరు రానోడల్లా 10,000 రూపాయలు ఇచ్చుకుంటాం అని పేరు ఎక్కించుకుంటున్నాను అక్కడ. సో దయచేసి మీరు కూడా కొద్దిగా అలర్ట్గా ఉండి ఈ మెసేజ్ని బాగా పంపిస్తారని చెప్పి మీ అందరినీ కోరుకోతూ మళ్ళొకసారి ఇవాళ వచ్చి మా ప్రెస్ మీట్ కవర్ చేసిన మీ అందరికి కూడా మళ్ళీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you so much. ఆకలితోని 3-4 గంటలు కూర్చోబెట్టి టెంట్లేసి ప్రతి ఒక్కరు ఇంకొక ప్రశ్న మీరు అటు చూడాలి. మీరు నేను వింటున్నా కాబట్టి నేను రెండు మూడు అటెండ్ అయినా. ఎన్నిసార్లు ఇవ్వాలా మీకు అప్లికేషన్ అన్నారు వాళ్ళందరూ. ఎన్నిసార్లు ఇవ్వాలి మీకు ఇంకా అప్లికేషన్ అడిగారు వాళ్ళు. నిన్న కూడా చివరికి అదే జరిగింది. మళ్ళీ నేను అప్లికేషన్ ఇవ్వమన్నారు. నిన్న కూడా మళ్ళీ మళ్ళీ అప్లికేషన్ ఇవ్వండి, ఎవరెవరు రాలేదు అని చెప్పినారు. ఎన్నిసార్లు అప్లికేషన్లు ఇస్తారు? 10 సంవత్సరాలు ఒక అప్లికేషన్ ఇచ్చిన రాని ఎవరన్నా? ఒక్కడంటే ఒక్కటి. ఇక ఏమంటారు ఇంకా కాంగ్రెస్ వాళ్ళు, అదే కదా మరి కేసీఆర్ చేసిన తప్పని, అందరికి ఇంటింటికి పోయి ఆయన డైరెక్ట్ ఇచ్చింది కాబట్టి అదే కదా తప్పని అంటారు. అట్లా జోక్ అయిపోయింది వాళ్ళ ప్రజలంటే. మీకు అర్థమైందా? అంటే ప్రజలు అడగాలి మమ్మల్ని, అడుక్కోవాలి మమ్మల్ని అన్న పరిస్థితి తీసుకొస్తారు ప్రజలకు పాపం. అట్లయితేనే వాళ్ళకి గుర్తుంటుంది. కేసీఆర్ గారు అందరిని కడుపులో పెట్టుకొని చూసుకున్నాడు. అందుకని లొల్లైంది ఒక్కరోజైనా మరి 10 ఏళ్ళలో ఒక్కరోజైనా గొడవ అయిందా? ఒక్కరోజు
కాంగ్రెస్ గారు దీన్ని విమర్శిస్తున్నారు సార్, దానిపై మీ కామెంట్ ఏంటి? ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని విమర్శిస్తున్నారు. 10 సంవత్సరాలు పరిపాలించి.
6.5 లక్షల కరెక్ట్ రేషన్ కార్డులు మన ప్రభుత్వం ఇచ్చింది. అసెంబ్లీ రికార్డ్స్లో ఉంది. మా ఎత్తైన మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మొన్న అన్నారు, అదే ఆయనే చెప్తున్నాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి రెండే డైలాగులు వస్తాయి, మీరు చూడండి నిజంగానే ప్రెస్ మీట్లో. అంతా అవినీతి, ఒక్కటి ఇయ్యలే, గవి తప్ప ఇంకోటి రావు. సబ్జెక్ట్లో డేటాలో ఓడు ఎప్పుడు కూడా పాపం. మీరు ఒకసారి అడుగున్నారు ఎన్నిసార్లు ఎన్ని వాటర్, ఎన్ని టీఎంసీ వాటర్ అడిగి ఇరిగేషన్ మంత్రి గారు, మా ముఖ్యమంత్రి గారు పాపం అన్ని రికార్డ్ చేయకండి, మళ్ళీ ఏడుస్తాడు నన్ను చూసినారా. ఇప్పటివరకు ఎన్ని టీఎంసీ వాటర్ ఉంటాయి, ఎన్ని టీఎంసీ వదలాలి అని కూడా తెలియదు మా పాపం మంత్రి. అన్నీ లేవు అంటాడు, ఇంతే తప్ప రాదు. 6.5 లక్షలు కరెక్ట్ మనం ఇచ్చిన రేషన్ కార్డులు ఆన్ రికార్డు ఉంది, రికార్డు ఉంది. ఆయనే కదా సివిల్ సప్లైస్ మినిస్టర్, తెప్పించుకొని చూసుకున్నా సరిపోతుంది. సో మనం 6.5 లక్షలు ఇచ్చినాం. ఎస్, నేను ఫస్ట్ మీరు రాకముందు మీరు విన్నట్టున్నారు, నేను కూడా ఒక విషయం చెప్పిన ఆల్రెడీ. గృహాలలో రిలేటివ్లీ తక్కువ గృహాలు ఇచ్చినామని నేను కూడా ఒప్పుకున్న విషయం. ఎట్లా ఉంటుందంటే బేసికలీ మనకి 2 ఏళ్ళు కరోనా వచ్చింది. 10 ఏళ్ళలో ఆల్రెడీ మనం అందరం సరే ఇప్పుడు ప్రస్తుతం ఆడుకుంటాం, కానీ 10 ఏళ్ళలో 60 ఏళ్ళు వీళ్ళు ఇయ్యని నీళ్ళు, మంచినీళ్ళు, సాగునీరు, కరెంటు, ఇవన్నీ ఫస్ట్ మన ప్రయారిటీ ఉండింది. 60 ఏళ్ళలో రాలే కదా మనకి. మీ అందరు కదా సాక్షులు, మీరు అందరు వచ్చినాయి అవన్నీ. ఎంత కష్టపడితే ఇవాళ కరెంటు, మంచినీళ్ళు, సాగునీరు ఇట్లా ఒక్కొక్కటి ఇచ్చుకుంటూ పోయినాం, ఇచ్చుకుంటూ పోయినాం. హౌసింగ్ కూడా ఇంత బ్రహ్మాండంగా స్టార్ట్ చేసినాం, మీరు చూసినారు. అసలు ఎక్కడ లేని విధంగా, దేశంలోనే ఎక్కడ లేని విధంగా మన 2 బెడ్రూమ్ చూసి ప్రతి ఒక్కరు అసలు ఆశ్చర్యపోయింది. కానీ 2 ఏళ్ళు కరోనా కష్టకాలంలో మధ్యలో బ్రేక్ పడింది. ఎందుకంటే ఆ రోజు కూడా ప్రజల సంక్షేమం ముఖ్యము, ప్రజలకు రావాల్సిన పెన్షన్లు, ప్రజలకు రావాల్సిన అన్ని కూడా ఆపొద్దని చెప్పి కేసీఆర్ గారు రైతు బంధు ఆపలే. ఆ రోజు 2 సంవత్సరాలు వచ్చిన 4 పర్యాయాలు రైతు బంధు ఆపలే కేసీఆర్ గారు. వీళ్ళు వచ్చినాక ఆల్రెడీ ఒకటి ఎగ్గొట్టిండ్రు, ఒకటి కూడా ఎలక్షన్ల కోసం ఇచ్చిండ్రు. ఇప్పుడు ఇంకోటి మళ్ళీ ఒక ఎలక్షన్కి ఇస్తారు తప్ప ఒకటే మొత్తం పోయింది వర్షాకాలం. కేసీఆర్ ఒక్క రోజు కూడా ఆపలే రైతు బంధు. 2 ఏళ్ళు కరోనాలో కూడా 4 పర్యాలు, 4 సీజన్లు ఇచ్చేసినారు కేసీఆర్ గారు. సో ఎస్, నేను చెప్తున్నా కదా, ఇన్ని చేసినా మనం ఒక హౌసింగ్లో కొన్ని మనం ఇంకా చేయాల్సింది ఉండింది, అవి కూడా దగ్గర దగ్గర లాస్ట్లో ఇచ్చినాము. సరే ఇక మళ్ళీ కోడ్ వచ్చింది, ఎందుకంటే ప్రతి కాన్స్టిట్యున్సీలో 3,500 ఇచ్చినాము లాస్ట్లో గృహలక్ష్మి కింద తప్ప మిగతా అన్నీ ఇచ్చినాం మనం. ఇప్పుడు నిజంగా నిజంగా చెప్తాను, నిన్న మళ్ళీ రైతు భరోసా నిన్న దాంట్లో పెట్టిండ్రు. ఏముందన్న చేయాల్సిన రైతు భరోసాలో ఆల్రెడీ కేసీఆర్ 11 పర్యాయాలు ఇచ్చింది కదా, డ్రామా కాకపోతే ఏంది? ఇంకొకటి కొత్త డ్రామా మొదలుపెట్టింది నిన్న. ఏంది? ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అని. ఇంత కామెడీ అంటే మీ అందరికి తెలియదు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అని స్టార్ట్ చేసింది ఎవరికి? భూమి లేని రైతులకని స్టార్ట్ చేసింది. ఎందరు మందికి చేసింది తెలుసా? మొత్తం మన కాన్స్టిట్యూన్సీ అందరు కలిపితే కేవలం 5,000 మంది లిస్ట్ తీసింది. ఎట్లా లిస్ట్ తీసిన 5,000 మంది అంటే కేవలం ఒకటే ఒక సంవత్సరం 23-24లో పనికి పోయిన వాళ్ళ లిస్టు, మిగతా అందరు దగ్గొట్టింది. మిగతా అందరు చూస్తే ఇంకో 30,000 మంది ఉన్నారు భూమి లేని వాళ్ళు. సో ఏదో ఆచితూచిగా ఎప్పుడు ఇవన్నీ చేస్తారంటే మానవీయ కోణం లేదు అసలు వీళ్ళకి. ఏదో పై పైన డ్రామాలే, సొంత పాలసీ లేదు ఒక ఇప్పటివరకు. మీరు ఒకసారి ఆలోచన చేయండి. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఫస్ట్ వ్యవసాయ పాలసీ, తర్వాత ఆరోగ్య పాలసీ, ఇండస్ట్రియల్ పాలసీ ఎట్లా చేంజ్ చేయాలి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి. మీరు చూస్తే 13 నెలలైంది. కేసీఆర్ 10,000 ఇస్తే మేము 12,000 ఇస్తాం, ఎట్లా సగం కట్ చేద్దాం తప్ప నీ కొత్త ఆలోచన ఏమైనా వచ్చిందా? ఒక్క కొత్త ఆలోచన కూడా. రోజు బురద జలాలే, వాళ్ళు ఇయ్యలే వాళ్ళు ఇయ్యలే వాళ్ళు ఇయ్యలే, నువ్వేమిస్తావు చెప్పరాదు, మేము అనుకో పోనీ అట్లనే చూద్దాం, మేము ఇయ్యలేదు కాబట్టి మమ్మల్ని అపోజిషన్లో కూర్చోండి ప్రజలు. మీరు ఏమైంది 13 నెలల నుంచి ప్రజల్ని తిప్పించుకొని తిప్పుకొని చంపుతున్నారు. ఇప్పుడు ఎట్లా ఉందంటే పరిస్థితి, వాళ్ళు ఇచ్చినా కూడా ప్రజలు వాళ్ళ రాళ్ళతో కొట్టినట్టున్నారు, అవునా కదా? అంత తిప్పించినారు ప్రజల్ని, పాపం ప్రజల్ని బిచ్చగాళ్ళలాగా చేస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి అని వాళ్ళు అంటున్నారు కూడా. మీరు చేసిన తప్పే అది. కేసీఆర్ గారు అన్ని ఇంటింటికి పంపించిండు, ఎప్పుడైనా అడగనిచ్చిండు ప్రజల్ని? ఆయనే పంపించిండు. అది ఒక తండ్రిలాగా గొప్ప మానవీయంగా ఆలోచించిన నాయకుడు కాబట్టి వాళ్ళ ఇంటికే పంపించిండు కేసీఆర్. వీళ్ళకి అది లేదు అసలు. ప్రజల తరపు నుంచి ఆలోచించి ప్రజల మనస్సులు గెలుచుకుందామన్న మానవీయ కోణం లేదు.
ముఖ్యమంత్రి గారు దావోస్ పర్యటనలో పెట్టుబడులు ఎఫ్డీఐ తీసుకొస్తే మీరు దాన్ని జీర్ణించుకోలేరని కాంగ్రెస్ మంత్రులు ఈఎన్ఓ ప్రాజెక్టులు మీకు సరఫరా చేస్తారు, దానిపై మీ కామెంట్ ఏంటి?
<laughs> మీకు దీని గురించి మళ్ళీ ఈ వచ్చిన ఒప్పందాల గురించి మీకు లిస్టు కూడా పంపిస్తాయి. ఇవాళ జూబ్లీ హిల్స్ లో రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఉంటారు, రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఉంటారు. నిజంగా చెప్తున్నా మీ అందరికీ, ఆయన మీకు అడ్రస్ కూడా పంపిస్తాం, మీకు మ్యాప్ కూడా పంపిస్తాం మీకు. అటు పోతే ఆయన ఉంటాడు మేఘా కృష్ణారెడ్డి. నిజంగానే నిజంగా మన ఇల్లు కూడా అట్లే ఉంటాయి వాళ్ళు. నిజంగా రోడ్డు దాటి కొద్దిగా ఇట్లా ఎక్కంగానే మేఘా కృష్ణారెడ్డి ఉంటాడు, రోడ్డు యువతల రేవంత్ రెడ్డి ఉంటాడు. ఆడ పోయి అగ్రిమెంట్ చేసుకుంటాడు. అదైపోయింది, పక్కన పెట్టాం. ఒక కంపెనీ 45,000 కోట్లు, ఆ కంపెనీకి ఆదాయం 10 కోట్లు కూడా లేదు, ఆ కంపెనీకి ఆదాయం 10 కోట్లు కూడా లేదు. ఇంకొక కంపెనీ ఏమో ఎండి అని చెప్పి దిలీప్ సింఘ్వి గారని సన్ ఫార్మా అని, ఆయన సన్ పెట్రోకెమికల్స్ కూడా ఉంటాయి. ఆయన ఫోటో పెట్టి ఇగో ఎండితోని అగ్రిమెంట్ అయిపోయిందని చెప్పి పెట్టింది. ఆ ఎండి అంతకుముందు కేటీఆర్ని కలిసిన ఫోటోలన్నీ బయటకు వచ్చినాయి. ఆయన అసలు మనిషే కాదు ఆయన.
అందరు గూగుల్ కూడా చేసిండ్రు, అసలు మనిషే కాదన్నా. సో ఇక మనం ఇప్పుడే కమెంట్ చేయడం, మీరు చెప్పినట్టు ఆల్రెడీ అది వచ్చేసింది, కానీ నేను ఇక కమెంట్ చేయదలుచుకోలేదు దాని గురించి. మళ్ళీ ఒకసారి దాని గురించి కంప్లీట్ గా మళ్ళీ మీకు డీటెయిల్ గా మళ్ళీ ఒకసారి చెప్తా ఈ ముచ్చటంతా మీ అందరికి కూడా తప్పకుండా. జీర్ణించుకోకపోవడం ఏముంది రాష్ట్రానికి ఇవాళ పోనీ ఏదైనా వచ్చిందంటే కూడా రాష్ట్రానికి, ఉదాహరణకి బాబు గారు కూడా పోయినరు దావోస్కి, మనకేమో కొన్ని ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయి, బాబు గారి కంటే కూడా ఎక్కువ వచ్చినాయి. దానికి ఫౌండేషన్ స్టోన్ వేసింది ఎవరు అసలు? ఆలోచన చేయండి మీరు అందరు కూడా. బాబు గారు యాక్చువల్లీ ఆయన పాపులర్, కానీ ఆయనకు రాలేదు ఈసారి. ఫౌండేషన్ స్టోన్ వేసింది ఎవరు అక్కడ? ఎందుకు అంటే అక్కడ అంతకుముందు రాష్ట్రాలు భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఈ రాష్ట్రం చాలా ప్రో బిజినెస్, కేటీఆర్ గారు కేసీఆర్ గారు నాయకత్వంలో మంచి ప్రభుత్వం అని చెప్పేసి అందుకొరకే ఫౌండేషన్ స్టోన్ ఉన్నాయి. వాళ్ళు తెచ్చిన డేటా సెంటర్ అన్ని కూడా నిజానికి అప్పుడు అనౌన్స్ చేసినాయి, అమెజాన్ అప్పుడు అనౌన్స్ చేసింది, కంట్రోల్ చేస్తే అప్పుడు అనౌన్స్ చేసినాయి, అవన్నీ మళ్ళీ అగ్రిమెంట్ చేసి మళ్ళీ చేసుకుని వచ్చారు తప్ప ఏమీ కొత్తగా ఏం తీసుకురాలేదు మాకు. ఆయన ఇంకేమైనా మాకంటే ఎక్కువ తీసుకొస్తే ఆయనకి మేము, నేనైతే మీ అందరి ముందరే ఫోటో దండం కూడా పెడతా ఎక్కువ తీసుకొస్తే.
సార్, గ్రామ సభలో జరిగిన లిస్టు అది శాంక్షన్ లిస్టు కాదంటారా?
ఆయన చెప్పిండే, నేను కాదే, ఉప ముఖ్యమంత్రి చెప్పిండే, నా క్యాబినెట్ ఉప ముఖ్యమంత్రి వినిపించిన నేను. ఇప్పుడు అందరికి మీరు కొద్ది లేట్ వచ్చిండ్రు అనాజ్ భాయ్, వినిపించిన నేను ఏమంటాడు ఆయన, ఆ లిస్ట్ శాంక్షన్ లిస్ట్ కాదు, ఒక్క రేషన్ కార్డు కూడా మేము శాంక్షన్ చేయలేదు అని ఇంత క్లియర్గా చెప్పిండు ఆయన. ఒక్క ఇల్లు కూడా మేము శాంక్షన్ చేయలేదు, ఇది శాంక్షన్ లిస్ట్ కాదు అని ఆయన చెప్పిండు నిన్న. మేము మొన్నటి నుంచి లిస్టులు ప్రజలమో కొట్టుకుని వస్తున్నారు, నా పేరు రాలే నా పేరు రాలే అని. ఈయనేమంటాడు, నేను ఆఖరికి నిన్నే బాంబు ఇచ్చింది, అది అసలు శాంక్షన్ లిస్ట్ కాదని చెప్పేసిండు.
ఒక్కొక్క అర్హత కావాలంటే మీరు 10,000 తీసుకుంటున్నారు. ఏ పథకానికి ఎంత నిర్ణయం కూడా చేసుకుంటున్నారు మీరు?
అది ఇక నాకు అంత డీటెయిల్లో నాకు పోలేదే. ఇల్లుకైతే 10,000 అని చెప్పి తెలిసింది నాకు, ఇల్లుకైతే 10,000 అట. డీటెయిల్గా చెప్తున్నా కొద్దిగా మీరు మిమ్మల్ని అయితే అందుకొరకు మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని ప్రెస్ మిత్రులని ఇవాళ అదే రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ మెసేజ్ అయితే దయచేసి పంపించండి ప్లీజ్ ప్రజలకి, ఎందుకంటే కష్టకాలంలో ఉన్నారు.
మోరపల్లి సెక్రటరీని సస్పెండ్ కూడా చేసిండు కలెక్టర్ గారు.
సార్, దానికి ఎవిడెన్స్ ఇవ్వగలుగుతారు మీరు?
నేను తొందరలోనే నీకు ఎవిడెన్స్ పంపిస్తానే, తొందరలో ఎవిడెన్స్ కూడా పంపిస్తాను, ఎవిడెన్స్ పంపిస్తా సరేనా? తొందరగా ఎవిడెన్స్ కూడా పంపిస్తాను మీ అందరికీ, ఎవిడెన్స్ కూడా పంపిస్తా తొందరలోనే. దయచేసి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ ఎందుకు చేసినా స్పెషల్గా మీరు అందరు ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్టులు కానీ కొద్దిగా మంచిగా ఉంటారని చెప్పేసి, నువ్వు స్పెషల్, నువ్వు హుషారుగా, నేను కొద్దిగా నిజంగానే ప్రామిస్ కాదే. సరే ఇప్పుడు ఇక ఆఫ్ the record మాడుకుందాం మనం, అయిపోయింది కదా, మనం ఇప్పుడు ఆఫ్ the record మాడుకుందాం. Sorry on record
ప్రభుత్వంలో ఉన్నప్పుడు జర్నలిస్టులకు ఏదంటే అది రాస్తారు అని చెప్తారు. ఎప్పుడైతే అపోజిషన్ వస్తారో మీరు ఇన్వెస్టిగేషన్ జర్నలిజం చేయరు అని చెప్తారు. మళ్ళా మీరు ప్రభుత్వంలో వస్తే ఇదే స్టాండ్ ఉంటారా అని అడుగుతున్నారు.
కాదే అనాజ్ భాయ్, మీరందరూ నిజంగా నిజంగా ఇప్పటి వరకు మీరందరూ ఇప్పుడు నేను 13 నెలలు అయింది నేను అపోజిషన్లో ఉన్నా, ఏ రోజైనా మిమ్మల్ని పిలిచి ఇది రాయండి అని చెప్పి అడిగిన నిజం చెప్పండి ఎవరైనా ఒక్కరు.
మరి అపోజిషన్ ఉన్నారు కాబట్టి
నేను కాదే పోనీ మా నాన్నగారు ఎమ్మెల్యే ఉండే ఎప్పుడైనా ఒకసారి నేను వచ్చినప్పుడు నేను మస్తు క్యాంపులు చేసినప్పుడు కూడా ఎవరిని పిలిచి అరే నా క్యాంప్ రాయని అని అడగలేదు. నేను ఈ రోజు అడిగిన నిజం చెప్పాలి, మీరు అందరు కూడా గుండె మీద చేసుకొని చెప్పాను. నేను ఎప్పుడన్నా ఎవరినన్నా నా పేరు రాయనరే అంటే.